Welcome to Praja Prakasam news. Prakasam జిల్లా ఎర్రగొండపాలెం పట్టణం పుల్లల చెరువు రోడ్డులో గల ఎన్టీఆర్ కాలనీలో నల్లబోతుల ప్రసాద్ అనే వ్యక్తి నివాసం ఉంటున్న గూడారం ప్రమాదవశాత్తు తగలబడి పూర్తిగా దగ్ధమై సర్వం కోల్పోయి రోదిస్తున్న బాధిత కుటుంబం ప్రమాద విషయం తెలుసుకున్న తక్షణం చలించిపోయిన ఎస్ఎంఆర్ మరియు సన్స్ సొసైటీ అధ్యక్షులు సయ్యద్ జబీవుల్లా తన మిత్ర బృందంతో కలిసి వెళ్లి శనివారం అక్కడి ప్రజలతో మాట్లాడి పూర్తిగా దగ్ధమైన గుడిసెను చూసి తన వంతు సాయంగా నిత్యావసర సరుకులు ఇరవై ఐదు కేజీల బియ్యం మరియు బట్టలను సహాయంగా అందించడం జరిగింది.
ఈ సందర్భంగా ఎస్ఎంఆర్ మరియు సైన్స్ సొసైటీ అధ్యక్షులు సయ్యద్ జబీవుల్లా మాట్లాడుతూ ఇల్లు పూర్తిగా దగ్ధమై సర్వం కోల్పోయి కట్టుబట్టలు కూడా లేకుండా సర్వం కోల్పోయిన బాధిత కుటుంబాన్ని చూస్తుంటే తనకు చాలా బాధగా ఉందని, గతంలో కరోనా సమయంలో ఈ కాలనీలో తన వంతు కుటుంబాలకు సాయం అందించానని, తన మిత్ర బృందంతో కలిసి సాయం అందించానని, అలాగే ప్రతి ఒక్కరూ అలా జరిగిన కుటుంబాలకు తన వంతు మానవతా దృక్పథంతో ఈ కుటుంబానికి సాయం అందించానని సయ్యద్ జబీవుల్లా కోరారు. ఈ సేవా కార్యక్రమంలో ఎస్ఎంఆర్ మరియు సైన్స్ సొసైటీ అధ్యక్షులు సయ్యద్ జబీవుల్లాతో పాటు తన మిత్రులు షేక్ బాబు, పఠాన్ ఇమ్రాన్, కనకరావు, షేక్ ఇస్మాయిల్, మోను నజీర్, కరీముల్లా, కాసిం తదితరులు పాల్గొన్నారు.
ఈ పక్క పోయిరా. పోయిరా నువ్వు. ఏ లోగా పోయిరా, ఈరా. కాదు, ఈ పోయిరా, ఈ.
ఎలా ఏమైనా ఫైవ్ స్టేషన్ వాళ్ళకి చెప్పారా కంప్లైంట్?
చెప్పామన్నా, నేను రాత్రి ఏఈకి కూడా చెప్పా, కరెంట్ ఏఈకి కూడా చెప్తే వాళ్ళు కరెంట్ లేదు ఆ టైంలో, కరెంట్ వల్ల కాదు అని అన్నారు. ఆ టైంలో కరెంట్ లేదంటున్నారు అన్న వాళ్ళు. వీళ్ళు కూడా అందరూ కరెంట్ లేదని చెప్తున్నారు.
అందరు అందరు
కరెంట్ ఉంది, మొత్తం కాల్చిపోయింది, ఏం
కట్ చేశాను నాకు
కొంచెం అందరు पीछे गया हमें आते चालू
లేవు. జనాలు ఉన్నారు అప్పుడు లోపల.
మేము కరెంటు పోతే బయటకు వచ్చేస్తాం.
జనాలు లేరు, జనాలు లేకపోవడం వల్ల ఇల్లు మంటలు.
రా కనసారా ఉన్నాడా? ఎంతమంది పిల్లలు నీకు?
పిల్లలు
నువ్వు ఒక్కడియా?
ఆ అమ్మాయి ఊరికి పోయింది, అమ్మాయిని మాట్లాడుకుంటున్నాను.
మిస్సెస్
ఈ కరెంటు పోయాక బయటకు వచ్చిన. అది మామూలు ఏమన్నా ట్రాన్స్ఫర్ కూడా ఫీజు చేసి తీసుకురాకపోతే ఆడ పోయి కిందికి పోయాను అంతే.
టీవీ గీవీ మొత్తం పగిలిపోయింది. టీవీ
चलो बाहर चलो बोलते हैं सब खा लेना जी राउंड एक बार खा ले।
ముందు రోడ్లు కరెంట్ ఉంటే వీళ్ళకి చెప్తుంది.
అందరికి నమస్కారం. ఈరోజు మన ఎర్రగొండపాలెం పట్టణంలోని ఎన్టీఆర్ కాలనీలో ఒక పూరి గుడిసె కాలడం జరిగింది. ఈ విషయం రాత్రి మా మిత్రుడు కనకరావు గ్రూప్లో పెట్టడంతో మాకు తెలవడం జరిగింది. దీన్ని చూసి మేము ఎమ్మటే ఎమ్మటే చాలా బాధపడ్డాం. కుటుంబాలు ఇప్పుడున్న కాలంలో కుటుంబాలు బతకాలంటే ముందు ఇల్లు ఉండాలి. అలాంటి ఇల్లు కూడా లేకుండా పూరి గుడిసెలు వీళ్ళు బతుకుతున్నారంటే చాలా బీద పరిస్థితుల్లో ఉంటారు. అదే కాకుండా షార్ట్ సర్క్యూట్తో ఇల్లు మొత్తం దగ్ధం కావడం జరిగింది. వాళ్ళ ఇంటికి సంబంధించిన సామాన్లు మొత్తం కాలిపోయాయి. ఈ విషయం మాకు చాలా బాధాకరంగా కనిపించింది. కాబట్టి వాళ్లకు తోడుగా ఖచ్చితంగా మేము నిలవాలనే మా ఎస్ఎంఆర్ అండ్ సన్స్ ఫౌండేషన్ కింద మా మిత్రులందరితో కలిసి ఈరోజు మేమందరం ఇక్కడ రావడం జరిగింది. దాంతోపాటు మేము వీళ్ళతో కుటుంబ సభ్యులతో కలిసి వాళ్ళ విషయాలు తెలుసుకొని మాతో సహాయంగా మా ఎస్ఎంఆర్ ఫౌండేషన్ తరఫున మేము ఒక ట్వంటీ ఫైవ్ కేజీస్ రైస్ని మరియు వాళ్ళకి బట్టల్ని ఇవ్వడం జరిగింది. ఇంకో ముందు విషయం ఏంటంటే ముందు ముందు ఇంకా సహాయాలు చేస్తాం, మేము చేస్తూనే ఉన్నాం కూడా గతంలో కూడా. అలాగే మిగతా ఏదైనా ఫౌండేషన్ వాళ్ళు కానీ మిత్రులు కానీ ఈ పురిగిడిస కలిసిపోయిన సభ్యుడికి వాళ్ళ కుటుంబ సభ్యులకి మీ వంతు సహాయం అందిస్తారని చెప్పి మా ఎస్ఎంఆర్ ఫౌండేషన్ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. సరే, ఏదన్నా ఉంటే ఇంకా ఏదన్నా అది మొత్తం రాకి మీకు ఏదన్నా
అన్నీ వచ్చినాయి చెప్పి బే మన ఆధ్వర్యంలో ఉండకూడదు అన్న, తెలుగు అన్న ఆధ్వర్యం.
అట్టని కాదులే, విషయం తెలియజేసా. చెప్పారు సాయం చేస్తాను.